Welcome to Politikos Media. ప్రస్తుతం ఇవాళ ఏరువాక పౌర్ణమి కార్యక్రమం విశాఖలో నిర్వహిస్తున్నారు. నూట యాభై ఏళ్ల చరిత్ర కలిగిన అతిపెద్ద వృక్షం ఈ మర్రి చెట్టు కిందన మహిళలందరూ కలిసి ఏరువాక పౌర్ణమి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సాధారణంగా పల్లెటూరులో ఏరువాక పౌర్ణమి అంటే ఎద్దులను కడిగి నాగలికి పూజలు చేస్తూ ఉంటారు. సో సిటీలో ఆ పరిస్థితి ఉండదు కాబట్టి ఏదైతే వనమాలి లేదా మిద్దె తోటలు పెంచే మహిళలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విత్తనాలు పంచుకునే కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. సో మందరు కొందరు మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని సిటీలో ఎలా నిర్వహిస్తున్నారు?
యాహ్! మేమందరం కూడా టెర్రస్ గార్డెన్ ఫార్మింగ్ చేస్తామండి. అందుకనే మేము కూడా మాకు మేము ఆహ్, అర్బన్ రైతుల కింద, మిద్దె తోట రైతుల కిందే మేము మమ్మల్ని అనుకుంటాము. కావున మేమేం చేస్తున్నామంటే ఇవాళ గ్రీన్ క్లైమేట్ ఎన్‌జీఓ వారితో కలిపి ఈ ఏదైతే నూట యాభై సంవత్సరాల మర్రి చెట్టు ఉందో వాటిని మన ప్రకృతి మనకిచ్చిన పెద్దన్న కింద భావించి అక్కడే మేము పూజలు చేసి, విత్తనాలకి కూడా పూజలు చేసి వచ్చిన వారందరికీ కూడా విత్తనాలు ఇవ్వడం జరిగిందండి. ఇవాళ నుంచి కూడా మనం ప్రారంభిస్తే మనకి ఏదైతే ఇయర్లీ ఆహ్, హార్వెస్ట్‌లు అవి ఉంటాయో మంచి ఈల్డ్స్ అవి వచ్చి బాగా చేయొచ్చు అనే ఒక నమ్మకం ఉందండి. మన పూర్వకాలం నుంచి కూడా మన రైతులు అందరూ కూడా ఏరువాక పౌర్ణమితో మొదలు పెడతారు. అలాగే మేము కూడా ఇవాళ ఈ పూజ చేసి మా మిద్దె తోటల పైన మొదలు పెడదామని ఆశిస్తున్నామండి. పాయింట్ ఏదో చెప్దాం అనుకున్నాను.
మొత్తం అంటే ఏ అయితే మీ ఏరువాక పౌర్ణమి కార్యక్రమంలో భాగంగా విత్తనాలు ఇచ్చిపుచ్చుకునే కార్యక్రమం కూడా చేసినట్టున్నారు, ఏంటండి
అవునండి. అదే ఇవాళ నుంచి స్టార్ట్ చేయాలి కాబట్టి అందరికీ కూడా ఉచితంగా మేము ఎప్పుడూ కూడా ఆకుకూరల విత్తనాలు, విత్తనాలు కూడా ఆహ్, పంచుతూ ఉంటామండి. మరి ఇది ఏదైతే ఈ సందర్భంలో మనం వ్యవసాయం స్టార్ట్ చేస్తాం కాబట్టి మనందరం కూడా ఈ విత్తనాలు ఇచ్చిపుచ్చుకొని అందరూ కూడా ఆకుకూరలు, కూరగాయలు తమ ఇంటి వద్ద పురుగు మందులు రహితంగా, అంటే ఇప్పుడు ఎక్కువగా పెస్టిసైడ్స్ అన్నిటికీ వాడేస్తున్నారు కదండీ! ఆహ్, అవి లేకుండా ఇంటి వద్దనే ఆహ్, ఆర్గానిక్ పద్ధతుల్లో పెంచుకోవాలనే అన్ అవగాహన కల్పించడంలో ఇది ఒక అవకాశంగా కూడా మేము భావిస్తున్నాము. అలాగే ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు పడి మన రైతులందరికీ కూడా మంచిగా ఆహ్, ధాన్య సంపద అలాగే ఈల్డ్ అన్నీ బాగా రావాలని, హార్వెస్ట్లు బాగా ఉండాలని మా గార్డెనర్స్ అందరి తరపున కూడా ఆహ్, దేవుడిని ప్రార్థించడం జరిగిందండి. Thank you.
Madam? మీరు చెప్పండి, ఈ ఏరువాక పౌర్ణమి కార్యక్రమం సిటీలో నిర్వహించడం మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఇది అసలు నిజంగా సిటీలో నిర్వహించడం చాలా గ్రేట్ అనే చెప్పాలండి. మా అలాంటి కొంతమంది మిద్దె తోటల దారుల వల్ల ఇదంతా వెలుగులోకి వచ్చింది. మాకు కూడా మొదట్లో ఏరువాక పౌర్ణమి అంటే ఏంటో తెలీదు. ఏదో రైతుల వరకే అనుకున్నాం. కానీ మేము కూడా ఇప్పుడు మిద్దె తోట రైతులమని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మేము కూడా ఇప్పుడు ఇంతవరకు మట్టి అది శుభ్రంగా శుద్ధం చేసుకొని రెడీగా పెట్టుకున్నాం. ఈరోజు అన్నింటికి పూజ చేసి చక్కగా విత్తనాలు కూడా పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇది నిజంగా చాలా పిల్లలకి కూడా తెలియాల్సిన విషయం అండి. ఇది రోహిణి కార్తె వెళ్ళిపోయి మనకి మృగశిర కార్తె వస్తుందంటే ఇంకా తొలకరి స్టార్ట్ అవుతుంది. ఇంకా మా విత్తనాలు పెట్టుకుంటే మనకి మంచి ఈల్డ్ వస్తుంది. సో ఈ రోజు నుంచి పొలం పనులు మన వ్యవసాయదారులందరూ పొలం పనులు చేసుకుంటారు. మా మిద్దె తోటదారులందరూ మేము పైన టెర్రస్ మీద పొలం పనులు మొదలుపెట్టినట్టేనండి. సో ఇలా మొదలు పెట్టడం వల్ల మాకు మా గ్రూపుల వల్ల కూడా మేము ఇది అందరికీ ప్రచారం చేసాం, ఇలాగా ఏరువాక పౌర్ణమి రోజు ఇలా పెట్టుకోవాలని. సో చాలామందికి అయితే అవేర్నెస్ వచ్చింది, ఇంకా రావాలని మా కోరికండి.
మేడం, మీరు చెప్పండి, మీ మిద్దె తోట దగ్గర ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
మేము మట్టి అన్నీ సిద్ధం చేసుకున్నామండి. మా అడ్మిన్స్ చెప్పిన విధంగా. అలాగే ఇవాళ విత్తనాలు అన్నీ గూడా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ నుండి వర్షాలవి మొదలవుతాయని. అలాగే ఈరోజు ఇక్కడ ఈ నూట యాభై ఆహ్, సంవత్సరాల చరిత్ర గల ఈ చెట్టు ఉండడం, దీనికి పూజ చేయడం, అలాగే దీనికి రాఖీ పౌర్ణమి అలాంటివన్నీ గూడా చేస్తూ ఉంటారు. ఇంత మంచి వృక్షం ఆహ్, ప్రకృతిని దైవంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాంటిది ఇంత మంచి వృక్షం మన విశాఖపట్నంలో ఉండడం అనేది నిజంగా అది మన అదృష్టం అనే చెప్పుకోవాలి. దీన్ని ఏంటంటే ఇది మరుగున పడిపోకుండా ఇంత మంచి చెట్టు ఉంది అని ఎంతోమందికి తెలియచేయడానికి రత్నం సారు మా ఇలాంటి కార్యక్రమాలు చేసి దీనికి పూజ చేసి మేము దేవుళ్ళ భావిస్తున్నాము. అందుకని చెప్పేసి దీనికి పూజ కూడా చేసాము ఈరోజు. రైతులందరూ ఇది మంచి రోజుగా శుభదినంగా ఆహ్, అందరూ ఆన్ భావిస్తారు. సో, అందుకని ఈరోజు మేము దీనికి పూజ కూడా చేసాము. ఇక నుండి మేము మా మిద్దె తోట మీద ఈరోజు ఆహ్, వ్యవసాయానికి విత్తనాలు అవి పెట్టుకోవడానికి మేము సిద్ధమవుతున్నాం. దాని నిమిత్తం మా వనమాలి అండ్ సిటీజీ అడ్మిన్స్ ఏం చేశారంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఆకుకూర విత్తనాలు, బీర, ఆహ్, గుమ్మడి అలాగే కొన్ని రేర్ వెరైటీ సీడ్స్ కూడా పంచారండి. ఈ చ అంతే కాకుండా ఇందులో చాలామంది చిన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొచ్చారు. ఎందుకంటే రానున్న తరాలకి ఇలాంటి ఒక రోజు ఉంటుంది. ఆహ్, ఇలాగా రైతులకి సంబంధించినది ఉంటుంది. ఇలా చేసుకోవచ్చు. ఇలా కార్తెలు మారినప్పుడు ఇలా ఉంటుంది అనే విషయం పిల్లలకి తెలియాలి. అది స్కూల్లో తెలీదు. ఇలా మిద్దె తోటదారుల ద్వారాగా మళ్ళీ మన రత్నం సార్ ద్వారాగా తెలి తెలుస్తుంది. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.
సార్, సాధారణంగా ఏరువాక పౌర్ణమి అంటే పల్లెటూరులో చాలా సాంప్రదాయబద్ధంగా చేస్తారు. మరి సిటీలో ఆ అవకాశం లేదు. సో దానికి ఎలా సార్?
సిటీలో అవకాశం లేకపోయినప్పటికీ కూడా మనకి మన ఈ ప్రాంతంలో పర్యావరణాన్ని రక్షించుకోవడంలో భాగంగా అనేక పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఆర్గనైజేషన్ ద్వారా జరుగుతున్నాయండి. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా రైతులను గౌరవించాలి, రైతులను మర్చిపోకూడదు. వ్యవసాయం అనేది మన ప్రకృతిలో ఒక ఒక భారతదేశం లాంటి దేశంలో ఇది ఒక సర్వసాధారణమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. రైతులందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో దీన్ని ఎంతో ఘనంగా చేసుకునేటువంటి పండుగ. దానిలో భాగంగా వ్యవసాయంతో పాటు పశు సంపదను కూడా ఒక భాగంగా చేసుకుని పెంచుకునేటువంటి అవకాశం, పశువుల్ని పెంచుతూ పశువుల్ని పూజిస్తూ వృక్షాలను కూడా పూజించేటువంటి సంప్రదాయం మన భారతదేశంలో ఉంది. కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటవుతుందంటే కనుక మన వ్యవసాయ భూములు ఎప్పుడూ కూడా సారవంతంగా ఉంటాయనేది పశువులు పెంచి దాని పేడను వేయటం ద్వారా కూడా వ్యవసాయ భూముల్ని మనం సారవంతమైన భూములుగా చేసుకోవచ్చు. ఎప్పటికీ కూడా అవి కంప్లీట్గా మనకి దిగుబడి ఇచ్చేటటువంటి భూములుగా ఉంటాయని కూడా తెలుసు తెలుసుకోవచ్చు. అలాగే ఈ ఏరువాక దాని యొక్క ప్రధానమైన ఉద్దేశం మరొకటి కూడా ఉందండి. ఎందుకంటే పర్యావరణాన్ని పరిరక్షించాలండి. ఈరోజు మన విశాఖపట్నం లాంటి నగరం చూస్తే కనుక భారతదేశంలోనే అత్యంత పొల్యూటెడ్ నగరాల్లో ఒకటిగా మన విశాఖపట్నం నగరంగా మారిపోతుంది. కాబట్టి ఈ దీంట్లో ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ కాలుష్యాన్ని దీని అంతటిని కూడా మనం తొలగించాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచే పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమాలని అలవాటు చేసుకోవాలి. తిరిగి మనం ఓల్డ్ వెర్షన్లోకి వెళ్ళి సాంప్రదాయంగా ఏవైతే మనకి పర్యావరణానికి నష్టం కలిగించకుండా ఉండేటువంటి ఉన్నాయో వాటిని తిరిగి ఉపయోగించుకుంటూ కుంకుడుకాయలు, అదేవిధంగా హెర్బల్గా ఏవైతే ఉన్నాయో అన్నింటిని కూడా ఉపయోగించుకోవాలని చెప్పని ఉద్దేశంతో చేసుకున్నాం. ఈ ఏరువాక దారి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం రైతులను గౌరవించడం, పశు సంపదను కాపాడుకోవటం, పంటలను పరిరక్షించుకోవటం, పర్యావరణాన్ని కాపాడుకోవటం. ఇది
జనరల్గా పల్లెటూరులో ఏం చేస్తుంటారు సార్ ఈ ఏరువాక?
ఏరువాక కార్యక్రమంలో పల్లెటూరులు ఏం చేస్తారంటే ఉదయాన్నే లేచి ఎద్దులను శుభ్రంగా కడిగి ఎద్దుల్ని అలంకరించి ఎద్దులను అలంకరించి ఎద్దుల్ని పూజిస్తూ పశువుల్ని పూజించాలనేటువంటి ఒక కాన్సెప్ట్ని అందరూ కూడా పంచుకుంటారండి. అలాగే పొలానికి కూడాను ఈ తొలకరి జల్లులు తొలకరి జల్లులు వర్షాకాలం ప్రారంభమైనటువంటి రోజుల్లో తొలకరి జల్లులు పడిన వెంటనే రైతుకు అదే పండగ. ఎందుకంటే నీరు ప్రకృతి ఆధారంగా వచ్చేటువంటి మేఘాల నుంచి వచ్చేటటువంటి ఆ వర్షాన్ని ఉపయోగించుకుని పంటలు పండించుకోవడం ద్వారా మరి అద్భుతాలు చేసేటువంటి పద్ధతి అయితే మనకు ఉంది. పల్లెటూరులో దీన్ని ఒక పెద్ద పండగలా చేసుకుంటారు సార్. ఇది మన భారతీయ సంప్రదాయం.
అంటే రైతులంతా కూడా వరి నాట్లు కానీ ఏమైనా ఇప్పుడు ఈ ఈ రోజు నుంచి ప్రారంభం.
ఈ సీజన్లో ఖరీఫ్, రబీ రెండు సీజన్లు ఉంటాయండి. జూన్ నుంచి అక్టోబర్ వరకు, తర్వాత అక్టోబర్ నుంచి మార్చి వరకు పండేటువంటి రెండు సీజన్లో ఏ సీజన్లో పండేటువంటి పంటల్ని ఆ సీజన్లో పండించడానికి అనుగుణంగా రైతులు సిద్ధపాటు చేస్తారు. పొలాన్ని దున్నటం, ముందు పొలాన్ని దున్నటం, పొలాన్ని దీనికి ప్రత్యేకించి వ్యవసాయం చేయడానికి ముందుగా సంసిద్ధం చేయడం కోసం కూడా నాగలతో దున్నటం, ఎద్దులు చేయటం అనేది అంత ముందు నుంచి ఉండటం సంప్రదాయం. సో ఆ విధంగా సిద్ధం చేసుకుంటారు.
సో నువ్వు ఇవాళ ఇక్కడికి వచ్చావు కదా, సో ఇవాళ ఏంటి ఇవాళ కార్యక్రమం, ఏం నేర్చుకున్నావు?
అంటే మన దేశం అనేది పూర్తిగా వ్య వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటుంది. మన దేశ ప్రగతి, డెవలప్మెంట్ అన్నీ వ్యవసాయం మీదే ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ వ్యవసాయమే ఇంకా. సో అలా రైతు రాజు మన దేశంలోని. అటువంటి రైతు ఈ పండుగను జరుపుకుంటున్నారు, ఏరువాక పండుగని. సో ఈ ఏడాది జూన్ పదకొండవ తేదీన జరుపుకుంటున్నాము. ఈరోజు రైతు ఎద్దుల్ని, నాగల్ని కడిగి వాటిని పూజించి పొలానికి తీసుకెళ్ళి ఫస్ట్ క్రాప్ కోసం పొలాన్ని దున్నుతారు.
సో, ఈ ఏరువాక పండుగ ఏంటి అంటే రోహిణి కార్తెలు వెళ్ళి భగభగ మండుతాయి కదా! అవి చల్ల చల్లని మృగశిర కార్తె వస్తున్నందుకు జరుపుకుంటారు. సో సో ఈ పండుగ అనేది ఓన్లీ రైతులకే కాదు, మొత్తం దేశానిది. ఎందుకు అంటే రైతు మొక్క నాటితేనే మనకి ఫుడ్ వస్తది. మనకి గాలనేది వస్తది. చెట్ల వల్లే మనకి వర్షాలు కూడా పడతాయి. సో, అందుకే అందరూ జరుపుకోవాలి. ధన్యవాదాలు.
సో ఈ ఈ విషయాలన్నీ నువ్వు ఇక్కడికి వచ్చాక తెలుసుకున్నావా?
యాహ్!
సో ఇక్కడ నీకు అందరూ అవేర్నెస్ చేశారా?
యాహ్!
ఓకే. సో సో ఇక్కడ నువ్వు మరి నువ్వు నేర్చుకున్న విషయాలన్నీ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటావా?
యెస్. ఆబ్వియస్లీ.
అమ్మ, మీరు చూసే ఉంటారు మీ చిన్నతనంలో కానివ్వండి, మీరు పుట్టి పెరిగిన ప్రాంతంలో కానీ ఈ ఏరువాక పౌర్ణమి చాలా ఘనంగా చేస్తారు పల్లెటూరులో.
అవునండి.
సో సిటీల్లో ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే ఇక్కడ పొలాలు ఉండవు, ఏముండవు కాబట్టి. సో మీ చిన్న మీ మీరు వయసులో ఉన్నప్పుడు ఎలా జరిగేవి, ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి?
అంటే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళేవాళ్ళమండి. అదంతా పల్లెటూరు. చక్కగా ఏంటంటే ఎద్దులకి ఆహ్, కడిగి పూజలు అ బొట్టు పెట్టి, అలంకరించి చక్కగా పూజలు చేసేవారు. అలాగే ఏంటంటే ఈ నాగలి వీటన్నిటి కూడా శుభ్రంగా కడిగి పూజలు చేసి, ఆ ఊర్లో ఏంటంటే మధ్యలో ఒక తోరణం కడతారు. తోరణం కట్టి దానికేమో రకరకాల మిఠాయిలు, జిలేబీలు ఇవన్నీ కట్టి, కరెన్సీ నోట్లు కట్టి, వాటి కింద నుండి వీటిని తీసుకొని వెళ్తారనమాట. ఈ ఎద్దుల్ని వాటిని. తీసుకెళ్ళి వాళ్ళు వెళ్ళి అవన్నీ తీసుకొని వాటిని జ భద్రంగా దాచుకుంటారు. అంటే ఇవన్నీ మనకేంటంటే మన పంటలు బాగా పండాలి, అందరికీ సమృద్ధిగా తిండి దొరకాలి, ఇలా చేసేవారు. ఇప్పుడు మనకి అవన్నీ లేవు కదండీ! మనకి మేడ మీదే ఏదో మిద్దె తోటలు మేము పెంచుకుంటూ ఉంటాం. ఆ తోటలోనే మనం ఏంటంటే మిగిలిపోయిన కూరగాయల చెత్తలు ఇవన్నీ, తర్వాతనేమో ఈ ఈ కూరగాయల యొక్క తొక్కలొస్తాయి కదా! అవన్నీ వేస్తాము. తర్వాత కొబ్బరి పీచు ఇవన్నీ వేస్తే చక్కగా మొక్కలు వస్తాయండి. ఆ! ఎరువు. మేము మేడ మీదే పెంచుకుంటూ ఉంటాం. మాకేంటంటే దోసకాయలు మొన్న ఈ మధ్యే ఇంత పుచ్చకాయ కాసింది. రెండు కాయలు కాసాయి. సపోటాలైతే ఇంతింత కాస్తాయి. అన్నీ బాగా కాస్తాయండి. అందుకని ఆ రోజులు వేరు మరి. ఇప్పుడేంటంటే అంతా పట్టణీకృ నగరీకృతం అయిపోయింది. పట్టణాలొచ్చేసాయి. అందుకని పిల్లల్ని మాత్రం మనం ఏంటంటే పల్లెటూర్లు తీసుకెళ్ళాలండి. తీసుకొని వెళ్ళి అసలు వ్యవసాయం ఎలా చేస్తున్నారు? ఆ ఆహారం ఎలా పండిస్తున్నారు? ఇవన్నీ చూపించి వాళ్ళకి ఆహారం యొక్క విలువ నేర్పించాలి. నేను అది కూడా పాఠంలో ఒక భాగం చేస్తే బావుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు ఇవాళ రేపు తినడం మానేసి ఆహారాన్ని వృధా చేస్తున్నారు. అందుకని ఈ ఏరువాక పండగ మొదలుపెట్టి పిల్లలు కూడా వ్యవసాయం ఆధారిత ఈ పద్ధతులన్నీ నేర్పిస్తే బావుంటుందని నా ఉద్దేశం అండి. మాకు చక్కని అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
ఏదైతే ఈ మిద్దె తోటలు ఏదైతే డాబాల పైన పెంచుకుంటారో మొక్కలు, కూరగాయలు వంటి మేము కూడా రైతులుగానే భావిస్తున్నామని, మేము కూడా ఈ ఏరువాక పౌర్ణమిని ఈ సిటీలో నిర్వహిస్తున్నామని మహిళలంతా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ తొలకరి చినుకులు ఏవైతే ఉంటాయో ఈ జూన్ మాసంలో మొట్టమొదటిగా ఈ పడిన చినుకులు రైతుకి ఎంతో మేలును కలిగిస్తే, ఎందుకంటే ఇప్పుడు వారు విత్తనాలు నాటి రైతులు సస్యశ్యామలంగా రాష్ట్రం దేశం సుభిక్షంగా ఉండాలని రైతులు పూజలు చేస్తారు. సో ఆ పూజలను ఆ పట్టణాల్లో చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రీన్ క్లైమేట్ ఆధ్వర్యంలో ఇక్కడ Eruvaka Pournami నిర్వహించారు. సో ఇది నెక్స్ట్ వచ్చే భావితరాలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో చిన్నపిల్లలను కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారు కూడా అంటే విత్తనాలు ఏంటి, అసలు ఇప్పుడే ఎందుకు వేయాలి, ఏరువాక పౌర్ణమి అంటే ఏంటి అనే విషయాలను నిర్వాహకులు వారికి వివరంగా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.